సంగారెడ్డి ఫసల్వాది శివారులోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో గురు పౌర్ణమి పురస్కరించుకొని వ్యవస్థాపక అధ్యక్షులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నిర్వహణలో సమీపంలోని మంజీరా నదీ తీర్థంలో సరస్వతి విగ్రహ మహాస్నపన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అనంతరం విద్యాపీఠం ఆశ్రమంలో గురు పూజా మహోత్సవ ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సభ్యులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ప్రపంచనాశభీషణం ధనంజయాధిభూషణం కపోలదానవారణం భజే పురాణవారిణం నితాంతకాంతిదంతకాంతిదంతకాంతకాత్మజం అచించ రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతయామి సంతతం మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహ ప్రజాయురష్టభూతిమవ్యవైతి శోచిర. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. తత్ర మంజీరా పూజనం కరిష్యే. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి.
యాశశ్వంతమోషేవరస్సనిం ఉదస్యానः సరస్వతి ఘోరా హిరణ్యవర్తనే వృత్రఘ్నే వష్టుసుష్టుతిం యస్యా అనంతో అహ్రతస్త్వేషశ్చరిష్టురర్ణవः అమశ్చరతిరోరవత్ సా నో విశ్వా అదిద్విషస్వసూరన్యారతావరి అతన్నహే ఏవ సూర్యాः ఉతనः ప్రియా ప్రియాసు సప్తస్వసా సదుష్ట సరస్వతి స్తోమ్యా త్రిపాదోర్ధ ఉదయిత్పురుషः పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామత్ శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపౌరుషः స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీత్.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, శ్రీపాదవల్లభ దిగంబరా, శ్రీపాదవల్లభ దిగంబరా, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. విఘ్నధ్వాంత నివారణైకతరణీర్విఘ్నాటవీహవ్యవాన్ విఘ్నవ్యాకుల సమస్తగరుడో విఘ్నేశ పంచానన విఘ్నోత్తుంగగిరిప్రవేగనపవి విఘ్నాబ్ధికుంభోద్భవ విఘ్నాదౌ గగన ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతు మః. చెప్పండి అందరు కూడా, వినాయక నమస్తుభ్యం.
విద్యాపీఠం ఫసలవాది అతి సమీపంలో ఉన్నటువంటి మంజీరా తీర్థంలో ప్రతి గురు పౌర్ణిమ సందర్భంగా అమ్మవారికి మహాస్నపనాన్ని నిర్వహించడం జరుగుతుంది. తీర్థక్షేత్రము అనంటే దగ్గరలో తీర్థమున్నటువంటి క్షేత్రాన్ని తీర్థక్షేత్రము అని మనకు ధర్మశాస్త్రం ప్రబోధిస్తూ ఉంది. రెండు రాజదండముల దూర ప్రమాణంలో అంటే సుమారు ఐదు వందల మీటర్ల లోపల నది ఉంటే దాన్ని తీర్థక్షేత్రమని, ఆ తీర్థక్షేత్రంలో సవిధిగా ఆగమశాస్త్రం ప్రకారంగా ప్రతి సంవత్సరం ఒకనాడు ఉత్సవమూర్తిని ఆ తీర్థంలో స్నానం చేయించాలని, ఆ స్నానము ద్వారా మనం చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహరింపబడతాయి. ఇంకొకటి మహా ఉద్దేశము, ఇటువంటి మహానదిల్లో అమ్మవారిని స్నపనం చేస్తే ఏం కలుగుతుంది అని అంటే యావత్ భారతదేశములో ఉన్నటువంటి అన్ని నదులు పూర్ణత్వాన్ని పొందుతాయి. అంటే పూర్తి స్థాయిగా నీళ్లు నదిలో చేరుతాయి. అందువల్ల లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని, మంజీరానే కాదు అన్ని నదులు ఉధృతంగా ప్రవహించాలని, జలం లేనిదే మానవుని యొక్క మనుగడ లేదు. ఆ జలము ద్వారా ఆ జలములో ఉన్నటువంటి పరమాత్మ శక్తిని ఈ గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం అర్చిస్తూ ఉంది. మంజీరా నదికి సభక్తికంగా వేదోక్తంగా అడుగులో అడుగు వేస్తూ అనుగచ్చంతి తే తత్ర ప్రతిరూపధరా పునా పదే పదే అశ్వమేధం ఫలం యాంతి న సంశయ. ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క సంకీర్తన చెప్పుతూ అమ్మవారిని సేవిస్తూ అమ్మ నది వరకు తీసుకొని రావడం, నది నదీ మాతృకకు అర్చించడం, అదేవిధంగా అమ్మవారిని రకరకాల ద్రవ్యాల చేత సుమారు నూట ఎనిమిది ఓషధి ద్రవ్యాల చేత మహాభిషేకం నిర్వహించుకొని పునః ఆశ్రమానికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు గురు పౌర్ణిమ, గురువులను భగవంతుణ్ణి పూజించేటువంటి అత్యద్భుతమైనటువంటి స్వరూపం. గురుమండల రూపిణి అయినటువంటి గురువులకు గురువు అయినటువంటి గురుమండలానికి అధిష్టాత్రి అయినటువంటి శ్రీ విద్యా మహారాజ్ఞి మహాసరస్వతి రూపంలో ఈరోజు అర్చించుకొని తరిస్తూ ఉన్నాం. అనేక మంది భక్తాదులు ఈ మహోత్సవంలో పాల్గొని ఉన్నారు. లోకములన్నీ కూడా శాంతించుగాక, లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని అమ్మకు నమస్కరిస్తూ ఇక ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత మహాపూజ జరుగుతుంది. సాయంత్రం విశేషమైనటువంటి గురుపాదుకార్చన మహోత్సవం ఉన్నది. ప్రతి ఒక్కరికి ఈ మీడియా ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ అందరినీ ఆశీర్వచనం చేస్తూ అవధూత చింతన.